హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో రోడ్ సైడ్ బండి మీద అమ్మే చల్లపునుగులు రెసిపీ ఇంట్లోనే మైదా వాడకుండా గోధుమ పిండితో చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇవి గోధుమ పిండితో చేసినా కానీ మైదా లాగానే చాలా గుల్లగుల్లగా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తయారు చేయడం కూడా చాలా తేలిక. ఇలాంటి టేస్టీ పునుగుల కోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని దీనిలో అరకప్పు వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు కొంచెం పుల్లగా ఉన్నా పర్వాలేదండి, బాగుంటుంది. దీంట్లోనే అర టీ స్పూన్ వరకు వంట సోడా, అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఈ పెరుగు సోడా మిక్స్ అయ్యేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇట్లా పెరుగు పలుకులుగా లేకుండా సాఫ్ట్గా అయ్యేదాకా చేతితో మిక్స్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న అరకప్పు పెరుగుకి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. అలానే రెండు టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ, రెండు టేబుల్ స్పూన్ల వరకు వరిపిండి వేసుకోవాలి, బియ్యపిండి వేసుకోవాలండి. తర్వాత ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి. మనం తీసుకున్న ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు ఉండలు లేకుండా పిండి బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు టైం ఉంటే కనుక రెండు మూడు గంటలు పక్కన పెట్టుకోవాలండి. ఇలా చేతితో బాగా రుద్దుతూ ఎంత బాగా కలుపుకుంటే పునుగులు అంత టేస్టీగా వస్తాయండి. మనం గోధుమ పిండి వాడాం కాబట్టి పిండిని ఇలా ఎక్కువసేపు మిక్స్ చేసి కలుపుకోవడం వల్ల పునుగులు టేస్టీగా వస్తాయి. ఇప్పుడు ఇలా మూత పెట్టుకుని ఒక రెండు మూడు గంటలు నేను వదిలేసానండి. మీకు టైం లేకపోతే ఒక అరగంట పాటు పక్కన పెట్టుకున్నా సరిపోతుంది. చూడండి, పిండి బాగా బబుల్స్ లాగా వచ్చింది కదా, ఎయిర్ గ్యాప్స్ వచ్చింది బాగా పిండిలోను. ఇప్పుడు దీనిలో ఒక చెంచా జీలకర్ర, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి రెండు, కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిసేటట్లు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కూడా పిండిని మరొక రెండు నిమిషాలు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నూనెలో చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి. ఇవే పిండితో కొంచెం పెద్ద సైజులో వేసుకుంటే మైసూర్ బొండాల్లా ఉంటాయండి. ఇలా నూనె ఒకసారి బాగా హీట్ ఎక్కిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పునుగులు వేసుకోవాలి. లేదంటే వేసిన వెంటనే పునుగులు మాడిపోయి టేస్ట్ అంత బాగుండవు. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని మీకు ఆయిల్కి పట్టినన్ని పునుగులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఒక సైడ్ ఎర్రగా వేగిన తర్వాత రెండో సైడ్ కూడా తిప్పుకుని టూ సైడ్స్ బాగా ఎర్రగా వేయించుకుని తీసుకోవాలి. ఈ పునుగుల్లోకి పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ దేంతో తిన్నా టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. చూసారు కదా ఎంత సింపుల్గా తయారు చేసుకున్నామో. అస్సలు వంట రాని వాళ్ళు కూడా చాలా తేలికగా తయారు చేసుకోవచ్చండి. ఈ టేస్టీ గోధుమ పిండి పునుగుల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అందరూ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. And thanks for watching.